ఈర్ష్య ఇది అగ్ని లాంటిది. మన మనసులో పుట్టిన ఈర్ష్య దాన్ని పెంచితే అది అగ్నిలాగా మనని దహింపజేస్తుంది. కనుక మనము ఈర్ష్య కలిగిన వెంటనే దాన్ని నిరోధించే ప్రయత్నం చేయాలి. ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనది. ఈర్ష్య అనే భావము మన రక్తాన్ని కూడా మలినం చేస్తుంది, రోగానికి కారణమవుతుంది. కనుక మనము ఈర్ష్య అనేది రాగానే దాన్ని తుడిచివేయాలి. ఈర్ష్య అంటే ఏంటి? ఇతరుల యొక్క ఉన్నతిని సహించకపోవడం. ఇలా ఎందుకు కలుగుతుంది? ఇదొక మలినం, హింసకు ఒక రూపం ఇది. కనుక దీన్ని మనం దూరం చేయాలి. అందుకే పతంజలి మహర్షి చెప్తాడు, ఎక్కడైతే మనకు ఈర్ష్య పుడుతుందో అక్కడ మైత్రి అనే ఔషధం ద్వారా ఆ ఈర్ష్యను సమాప్తం చేయాలి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఇవి మనం పాటించవలసి ఉంటుంది. ఈర్ష్యతో పాటు మనకు ఇంకా కొన్ని లక్షణాలు కలుగుతాయి. అసూయ, అసహ్యత, ద్వేషం ఇవన్నీ కూడా మనను దహింపజేస్తాయి, మనసును మలినం చేస్తాయి, శరీరాన్ని దహింపజేస్తాయి, రోగగ్రస్తం చేస్తాయి. కనుక వీటిని మనము దూరం చేయాలి. అందుకే యోగశాస్త్రంలో ఒక సూత్రం వస్తుంది, మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖదుఖ పుణ్యాపుణ్య విషయాణం భావనాత్ చిత్తప్రసాదం. అంటే మన చిత్తము ప్రశాంతంగా ఉండాలి, ప్రసన్నంగా ఉండాలి, ఏకాగ్రంగా ఉండాలి. అప్పుడు మనం ఏదైనా సాధించగలము. మరి అలా ఉండాలంటే ఏం చేయాలి? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనేది మనం ప్రకటించాలి. అంటే మనకు అసూయ కలిగినప్పుడు మైత్రిని ప్రకటించాలి, ఈర్ష్య కలిగినప్పుడు మైత్రిని ప్రకటించాలి, మనకు అసహ్యత కలిగినప్పుడు కరుణను ప్రకటించాలి, ముదిత మనకు అసూయ కలిగినప్పుడు ముదితను ప్రకటించాలి, ఇక మనకు ద్వేషం కలిగినప్పుడు ఉపేక్షను ప్రకటించాలి. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరము ఆరోగ్యంగా ఉంటుంది.